Hyderabad vanasthalipuramలో దారుణం జరిగింది. సాఫ్ట్‌వేర్ ఇంజనీర్పై ఇద్దరు గ్యాంగ్ రేప్నకు పాల్పడ్డారు. స్నేహితులతో కలిసి హోటల్కు వెళ్లిన యువతిపై మద్యం మత్తులో అత్యాచారానికి పాల్పడ్డారని పోలీసులకు ఫిర్యాదు చేసింది యువతి. తనకు జాబ్ వచ్చిన సందర్భంగా తన చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డికి ట్రీట్ ఇచ్చేందుకు హోటల్ బొమ్మరిల్లుకు వెళ్లింది యువతి. ఇద్దరు అక్కడ మద్యం సేవించాక రూమ్కు వెళ్లారు. అయితే అప్పటికే రూమ్లో ఉన్న గౌతమ్ స్నేహితుడు గౌతమ్ రెడ్డి ఇద్దరు యువతిపై మద్యం మత్తులో అత్యాచారానికి పాల్పడ్డారు. యువతి కేకలు వేయడంతో అక్కడి నుంచి పరారయ్యారు. దీనిపై యువతి పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గౌతమ్తో పాటు మరో వ్యక్తి కామన్ ఫ్రెండ్గా తెలుస్తోంది.
గౌతమ్ రెడ్డి అనే యువకుడితోని, అతను చిన్ననాటి క్లాస్మేట్, సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు చదివినటువంటి కలిసి చదువుకున్న ఫ్రెండు. ఈ కామన్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నిన్న ఈ బొమ్మరిల్లు అనే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ మద్యము సేవించినారు. మద్యం సేవించిన తర్వాత వాళ్ళు అక్కడ కింద ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళిన తర్వాత తను ఇంకొక అతను కామన్ ఫ్రెండ్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి అత్యాచారం చేసినారు. చేసిన వ్యక్తిలో ఇద్దరు కూడా పార్టీ అనే సందర్భంగా వచ్చి ఈ మధ్య మధ్యలో ఇట్లా ఈ వాళ్ళు జరిగినది. ఇంకొక అతని గురించి పూర్తిగా ఇంకా వివరాలు తెలియాల్సింది. కామన్ ఫ్రెండ్ అని చెప్తున్నది, ఇంకా వివరాలు తెలుసుకుంటున్నాము. ఇతనైతే గౌతమ్ రెడ్డి అనే వ్యక్తి మాత్రం.